Hi, hello, welcome to Panna Jewellers Exclusive అండి. ఈరోజు మీ ముందుకి సరికొత్త కలెక్షన్స్తో అయితే వచ్చేసాను అనమాట. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. ఈరోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ బీడ్స్ లాంగ్ నెక్లెసెస్ అనమాట. అండ్ మీకు ఇంకో విషయం చెప్పబోతున్నాను, ఇంకొక ఎగ్జైటింగ్ న్యూస్తో అయితే వచ్చేసాను అనమాట. అండ్ మేము బెంగళూరులో జూలై 11, 12, 13 ఇన్ రిట్జ్ కార్ల్టన్లో మేమైతే మిమ్మల్ని కలవబోతున్నాం. ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేస్తున్నాం అనమాట. మేము అక్కడ మీకు ఇక్కడ మేమైతే కలెక్షన్స్ చూపిస్తున్నామో అక్కడ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఇఫ్ మీకు ఏదైనా ప్రోడక్ట్ మీకు నచ్చినట్టయితే అది స్క్రీన్ షాట్ తీసుకొని జస్ట్ కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీరు కనుక్కోవచ్చండి. ఇప్పుడైతే మనం ప్రొడక్ట్స్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి రూబీ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారండి. చూడండి, మనకైతే మొత్తం 4-5 లేయర్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్ ఇచ్చారు అండ్ రూబీ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది నెక్లెస్. అండ్ మనకి ఇక్కడ పెండెంట్ చూసినట్టయితే మనకి 3 పెండెంట్స్ ఇచ్చారండి. అండ్ పైన పెండెంట్ వచ్చేసి మనకి లీఫీ టైప్ ఇచ్చేసి దాంట్లో మనకి సీజర్ స్టోన్స్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ రెడ్ పోటా స్టోన్ అయితే ఇచ్చేసారు. కింద కూడా సేమ్ మనకి 2 ఫ్లవరీ పెండెంట్ టైప్ ఇచ్చేసి దాంట్లో మనకి సీజర్ స్టోన్స్ హైలైటింగ్ చేశారు. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి రెడ్ పోటా స్టోన్ అయితే ఇచ్చేసారు. కింద చూసినట్లయితే బ్యూటిఫుల్గా ఒక డ్రాప్ హ్యాంగింగ్ టైప్ ఇచ్చేసి దాంట్లో మనకి ruby cutting beads and Swarovski pearl కాంబినేషన్తో ఇది ఇచ్చారు. మీరు చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి యూనిసెక్స్ ప్యాటర్న్ అండి. ఎవరైనా వేసుకోవచ్చు, జెంట్స్ అండ్ లేడీస్ ఎవరైనా వేసుకోవచ్చు. బాయ్స్ వచ్చేసి ఇది షెర్వానీస్ వాటిపైన వేసుకుంటే చాలా మంచి లుక్ ఇస్తుంది అనమాట. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 13.440 గ్రామ్స్ మనకి హారం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అండ్ మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి బెరల్ బీడ్స్తో అయితే ఇచ్చేసారనమాట. బెరల్ బీడ్స్ అండ్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో అయితే ఇచ్చారు. మిడిల్లో చూసినట్టయితే మనకి స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ మనకి ఇక్కడ పెండెంట్ వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అండ్ ఇక్కడ మనకి పెండెంట్లో మిడిల్లో లక్ష్మీదేవిని ఇచ్చేసి చుట్టూలా మొత్తం మనకి లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ మనకి రూబీ బీడ్స్తో అయితే హైలైటింగ్ చేసేసారు. అండ్ సైజ్కి కూడా మనకి లీఫీ డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేశారండి. కింద హ్యాంగింగ్ చూసినట్టయితే బెరల్ బీడ్స్ అండ్ స్వరోస్కి పర్ల్తో అయితే హ్యాంగింగ్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే మనకి శారీస్ మీదకి చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇది ఎల్లో కలర్, డార్క్ కలర్ శారీస్కి అయితే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 20.300 గ్రామ్స్లో మనకి హారం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి పైన white beads and beryl beads కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. చూడండి, 2 టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే మనకి కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికైతే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వైట్ బీడ్స్ ఇచ్చారు. మొత్తం బల్క్గా అయితే ఇచ్చేసారండి. మనకి చూడడానికైతే మొత్తం బల్క్ క్వాంటిటీ లెక్క కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి బెరల్ బీడ్స్ అనేది ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా.